మా ఎమ్మెల్యే గారి వల్ల అతను వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ టికెట్ తీసుకొని పోటీకి నిలబెట్టింది మేమే, గెలిపించింది మేమే, ఖర్చు పెట్టింది మేమే. కరోనాలో సేవా కార్యక్రమాలు అతని వెంట ముందర పెట్టి మొత్తం చేసింది మేమే. ప్రతి ఒక్కరు ఇక్కడే ఉన్నారు, ఎవరిని అడిగినా చెప్తారు. ఒకవేళ ఈ వీడియో అతనికి చూపించైనా అడగండి మళ్ళా, వీళ్ళంతా ఎవరినైనా నీకు తెలుసా తెలుదా, వార్డు కాదా, నీకు ఓటు వేసిన వాళ్ళ, నీ వెనకాల తిరిగిన వాళ్ళ కాదా. ఇద్దరు నా స్నేహితులు సౌదీ నుంచి వచ్చినారు, ఒకడు అమీరు, షబ్బీర్ అని. ఫ్లైట్లు రాకపోకలు బంద్ అయ్యి వాని జీవితం నాశనం చేసుకున్నాడు ఇక్కడే ఆగి. ఇప్పటి వరకు పోలేకున్నాడు వాడు. సెలవు మీద వచ్చే మూడేళ్ళు పోకూడదని అక్కడ రూల్ ఉంది. ఇన్ని చేస్తున్నాము, ఇన్ని చేసినాము అతని కోసము. ఈ రోజు ఏందో ఉత్త సభ్యత్వానికి రాజీనామా చేస్తానా అంటున్నాడు. అట్లా కాదు, అన్నీ తెలుసు అతనికి. ఎవరు గెలిచినారు, ఎవరు గెలిపించినారు ముందే మాట్లాడుకున్నాడు అతను. పన్నెండున్నర లక్షకు పదహైదు లక్షలు పోనీ ఇబ్బంది ఏం లేదు, మేము కష్టపడి మేము గెలిపించినాం. వైఎస్ఆర్సీపీ బా జెండా భుజం మీద పెట్టుకొని అతన్ని గెలిపించినాం కాబట్టి ఆ జెండా వల్ల వచ్చిన పదవిని రాజీనామా చే చేసి పోమని కోరుతున్నాం అంతే మేము.
మేము గత ఎలక్షన్లో కౌన్సిల్ ఎలక్షన్లో పంతొమ్మిదవ వార్డు ఇన్ఛార్జిగా గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు ఇక్కడ నియమించడంతో మేము ఇక్కడ తిరిగి ఈ ప్రాంతంలో తిరిగినాము. ఆ రోజు జరిగిన పరిస్థితి ఏంటంటే, ఇరవై రోజులు ఎలక్షన్ ఇరవై రోజులు ఉందనంగా మునీరు సౌదీ నుంచి వచ్చినాడు ఇక్కడికి ప్రొద్దుటూరికి. చాలా మంది వ్యతిరేకించారు అతనికి వద్దనేసి. కానీ మన చానన్న పట్టుదల బట్టి మునీరుకి ఇవ్వాల్సిందే అని ఖచ్చితంగా కావాల్సిందే అనేసి గట్టిగా చెప్పినాడు. సరే మీరందరూ తిరిగి గెలిపించుకున్నాను అనేసి మమ్మల్ని ఇన్ఛార్జ్గా పెట్టేసి తిరగమని చెప్పినాడు. మేము ఆయన ఆజ్ఞ ఆదేశానుసారము ఇక్కడ ఈ ఈ ప్రాంతంలో తిరిగినాం బాగా అతని కోసము. తిరిగి టౌన్లోనే సెకండ్ మెజార్టీ అయినా దాదాపు పదకొండు వందల తొంభై ఓట్లతో మెజార్టీతో గెలిచినాడు మునీరు. మేమంతా కష్టపడి తిరిగిన దానికి వార్డు వార్డు సభ్యులు కానీ అన్న కానీ అమీర్ అన్న సహకారంతో కానీ అందరి వల్ల ఆయన పంతొమ్మిది పదకొండు వందల తొంభై ఓట్లతో గెలిచినాడు ఆ రోజు. కానీ గెలిచిన రెండు నెలలకే ఇక్కడ ఈ వార్డులో పేద మహిళల చేత జగనన్న కాలనీ ఇండ్లకు సంబంధించి ఇంటికి ముప్పై ఐదు వేలు చొప్పున ఒక్కొక్కరి దగ్గర రాబట్టినాడు అతను. రాబట్టి అక్కడ వాళ్ళ పని చేస్తా అని చెప్పి రాబట్టినాడు. రాబట్టి పని చేయలేదు, పదివేలు పని కూడా చేయలే, ముప్పై ఐదు వేలు రాబట్టేసి వాళ్ళందరూ వచ్చి ఇట్లా మీరందరూ ఆ రోజు నిలబెట్టినారు అతన్ని, ఇతను మాకు పలకడం లేదనేసి వార్డు సభ్యుడైన చాన్బాసి దగ్గరకు వచ్చి ఆయన అందరూ మొర పెట్టుకున్నారు. చూడన్నా ఇట్లా చేసినాడు అతను మునీరు, డబ్బులు తీసుకొని మాకు పని కూడా పలకడం లేదనేసి. అందుకు పిలిచి ఇట్లా చేస్తే ఎట్లా రా, తప్పు కదా అని చెప్పేసి చాన్వాసి ఆ రోజు అడగడం జరిగింది. అది మనసులో పెట్టుకొని ఆ రోజు నుంచి ఎవరికి అందుబాటులో లేకుండా తిరుగుతూ, వస్తే డబ్బులు ఎడ కట్టబడుతుంది అనేసి ఎవరికి అందుబాటులో లేకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇదంతా ఏమడిగితే నాకు పార్టీ విలువ వేయలేదు, నాకు గౌరవం లేదు, ఇవన్నీ దొంగసాట్లు చెప్తున్నాడు అనమాట.
జరిగింది ఇది వాస్తవం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాకు అందుబాటులోకే రాలేదు. మేము ఆ రోజు అలా గట్టిగా పట్టుదల బట్టి ఆయనకు కౌన్సిల్ టికెట్ ఇప్పించడానికి ఆర్థికంగాను అన్ని విధాలా సహకరించి మేమంతా తిరిగినాం. కానీ ఈరోజు ఎవరికి సంబంధం లేకుండా నేను ఏదో సభ్యత్వాన్ని రాజీనామా చేస్తా, దానికి చేస్తా, దీనికి చేస్తా అనేసి ఏదో అవుతున్నాడు ఆయన. అదేదో పదిహేను లక్షలు పన్నెండు లక్షలు వాళ్ళని అడిగే వదులు మమ్మల్ని తల ఇంత అడిగితే మేము వేసుకొని ఇచ్చింది ఆయనకు. ముప్పై ఐదు వేలు చొప్పున డెబ్బై ఎనిమిది మందికి వసూలు చేసినాడు అనమాట ఆ రోజు అంతా. ఏమి కట్టలేదు. ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షల చిల్లర అయింది ఆ రోజు అమౌంట్. అది ఒక పదివేల మంది పని చేసింటాడు అంతే. అదేమంటే కడ్డీలు దొంగ దొంగతనం చేసినారు, కంకర దొంగతనం చేసినారు. ఎవరు చేస్తారు దొంగతనం?